హాయ్ అండి అందరికీ, welcome to Siri Venkat Yohith four YouTube channel. నేను మీ శిరీష. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేను చేసే ఈ వీడియోస్ మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మై ఛానల్ని. ఈరోజు ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏం లేదండి, ఈరోజు పుదీనా రైస్ అండి. పుదీనా రైస్ are పుదీనా ఫుల్ పలావ్ ఏదైనా అనుకోవచ్చు, సేమ్ అలాగే ఉంటుంది కాబట్టి ఆ రైస్ ఎలా చేసామో ఒకసారి నా స్టైల్లో చూసేద్దామండి. అదిగోనండి, పుదీనా అండ్ కొత్తిమీర రెండు కలుపుకున్నాను నేను. రెండు కలిపి కొద్దిగా సాల్ట్ వేసి చక్కగా గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. అదిగోండి, అలా పేస్ట్ లాగా చక్కగా గ్రైండ్ చేసేసి మిక్సీలో మిక్సీ జార్లో ఉంది. ఇంకా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే పర్లేదు, లేదంటే ఆ పేస్ట్లోనే కొంచెం చిన్న ముక్క అల్లం వెల్లుల్లి ఒక పచ్చిమిర్చి వేసేసుకోండి. నేను కొద్దిగా ఆయిల్ వేసి నెయ్యి వేసి బిర్యానీ దినుసులు అన్నీ వేసుకుని జీడిపప్పు వేసి తర్వాత ఆనియన్స్ వేసి మగ్గించుకున్నానండి. అది కొద్దిగా స్కిప్ అయింది, ఏమనుకోకండి, అలా అందుకోసమే నేను చెప్తున్నాను. తర్వాత ఒక పచ్చిమిర్చి వేసి చక్కగా దోరగా వేయించుకోండి. మీకు ఆ పేస్ట్లో మీకు అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే కొద్దిగా చిన్న అల్లం ముక్క జీ వెల్లుల్లి ఇంకా ఒక పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. అదిగోండి, నేను పేస్ట్ అలా అల్లం వెల్లుల్లి సారీ అది ఆనియన్స్ అన్నీ మగ్గిన తర్వాత ఆ పేస్ట్ కూడా అలా వేసుకున్నాను. అలాగే ఒక టమోటా అండి, ఒక టమోటా తీసుకుని దాన్ని కూడా చక్కగా మెత్తగా ప్యూరీ లాగా పేస్ట్ లాగా చేసేసుకుందాం. చేసుకున్న తర్వాత అది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నామండి. ఆనియన్స్ మగ్గిన తర్వాత కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయచ్చు. నేను అయితే ఇప్పుడు అలా వేసేసాను. ఎప్పుడూ ఒక రకంగా చేస్తే ఏం బాగుంటుంది, ఒక్కొక్కసారి ఒక్కొక్క స్టైల్ ఒక్కొక్కటి మారుద్దామని చెప్పి నేను అలా మార్చేసాను. ఇప్పుడు టమాటా ప్యూరీ కూడా వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకుని టమాటో పేస్ట్ చేసుకున్నది కూడా వేసుకుని చక్కగా మగ్గించేసుకుందామండి. అదిగోండి, చక్కగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు బాస్మతి రైస్ ఉంటే మీ దగ్గర బాస్మతి రైస్ తీసుకోండి, లేదంటే నార్మల్ రైస్ మన ఇంట్లో రోజువారీ వండుకునే రైస్ అయినా వేసేసుకోవచ్చు. నా దగ్గర బాస్మతి ఉంది, వేసుకున్నానండి. అది వన్ గ్లాస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే సరిపోతుంది. అదే నార్మల్గా మనం రెగ్యులర్గా వేసేవి టూ గ్లాసెస్ పడతాయి. కొన్ని రైస్ కూడా టూ అండ్ హాఫ్ కూడా పట్టొచ్చు. అవి ఒక్కటే చూసి వేసుకుంటే చాలండి, మిగతా అంతా సేమే. ఏ రైస్ అయినా సేమ్గానే ఉంటుంది. కాకపోతే మనం నేమ్ పెడతాం కదా పుదీనా రైస్ అని, ఆ ఇంగ్రీడియంట్స్ మాత్రం కొంచెం ఎక్కువ వేసుకుని పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. అవి నానబెట్టుకున్న వాటర్ అండి, అది ఫ్లేవర్ పోకుండా చక్కగా ఆ వాటర్ నేను వేసేసుకున్నాను. వన్ గ్లాస్కి one one and half or two glasses అట్లా వేసుకోండి. అదిగోండి, కుక్కర్కి చక్కగా మగ్గిచ్చేసుకుందాము. మర్చిపోయానండి, వేసుకున్నప్పుడే మనం సాల్ట్ అది స్కిప్ అయిందండి. మీరు అందులో ఆ వాటర్లో సాల్ట్ వేసుకోండి, ఒకసారి చూసుకోండి. అలాగే నిమ్మ చెక్క కూడా వేసుకోండి. నేను అవి లాస్ట్లో వేసేసాను, నిమ్మరసం స్కిప్ అది ముందు వేయలేదు, మర్చిపోయాను. మీరు ముందే వేసుకోండి, బాగుంటుంది టేస్ట్.
అమ్మయ్య, మా కుక్కర్ కష్టపడితే విజిల్ వచ్చేసిందండి. అది కొంచెం ప్రాబ్లం ఉందండి, అందుకోసమే అందులో పెట్టినప్పుడు కొంచెం దాని దగ్గరే ఉండి దాన్ని కేరింగ్గా చూసుకుంటే అది వస్తానంటది విజిల్. అదిగోండి ఫైనలీ పుదీనా అండ్ కొత్తిమీర కూడా వేసాను కాబట్టి కొత్తిమీర రైస్ రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. అన్ని రైసులు సేమే అండి, ఒకటి నేర్చుకుంటే చాలు. బిర్యానీ నేస్తే టమాటా వేసి అది వేసి వేసేస్తాం కదా. కొద్ది పుదీనా కొత్తిమీర అంటే ఈ ఫ్లేవర్స్ ఇవి ఎక్కువ తగిలే వచ్చేటట్లు వేయించుకుంటే అంతే, మిగతా అంతా సేమ్. అదిగోండి మా పిల్లలకి చక్కగా తినేస్తున్నారు. చింతలు అయితే అమ్మ నచ్చింది సూపర్ అంటుంది. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్, టాటా.